UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మన సురేష్, యాక్టర్ సురేష్, నేను తను మంచి ఫ్రెండ్స్ అండి.
అవును.
మమ్మల్ని ఇద్దరిని సరదాగా రండిరా మన అందరం let's have dinner నా రూమ్లో అంటే మేము వెళ్ళామండి. 8:30కి డోర్ బెల్ మోగింది, తలుపు కొట్టారు ఎవరో. ఫుడ్ ఆర్డర్ ఏమో అని వెళ్ళి కిటికీలోంచి డోర్ కనిపిస్తుంది. గబగబ ఇద్దరు ఇద్దరు మంచం కింద దాక్కోండి అంది. మంచం కింద దాక్కోవాలన్నా, దాక్కోండి మంచం కింద దాక్కోండి అంది. దాక్కున్నాం. ఓ ప్రొడ్యూసర్ వచ్చారు. అమ్మాయికి తాత వయసు. The way he was talking, మేమిద్దరం ఫస్ట్ చాలా ఫన్గా నవ్వుతూ మేము కింద ఉన్నాం మనం సరదాగా ఈడు ఏం చేస్తాడు అని ఒక హ్యూమన్ నైజంతో మొదలైన మాకు ఆ ప్రొడ్యూసర్ వెళ్ళిన తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత అమ్మాయి నవ్వుతున్నా మా ఇద్దరి కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఎందుకు చెప్పనా, అమ్మాయి నవ్వుతూ చెప్పిన విషయమే, ముసలాడు రాడు, he smells రా, వాసన వచ్చేస్తున్నాడు రా, ఆయన ఏం చేస్తాం తప్పదు కదా పెద్ద ప్రొడ్యూసరు అంది. సో ఏ అమ్మాయి ఇష్టపడి పరిగెట్టుకుంటూ వెళ్ళదండి. తెలియగల పిల్ల కనుక అక్కడితో మేనేజ్ చేసి కట్ చేసి పంపించేసింది. సో ఈ ఇబ్బంది ఉంటుంది. సెకండ్, ఒక అమ్మాయిని హీరో పెట్టుకుంటాను, హీరో అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు, అమ్మాయికి ఆ వేషం ఇస్తే మళ్ళీ వీడిని ఎప్పుడో పగ తీర్చుకుందాం అనుకోదండి.
లేదు.
ఆ అవసరానికి
పగ తీర్చుకోవటం కాదు. ఆ అమ్మాయిని సరెండర్ అవుతుందా?
కాదు కదా, అదే చెప్తున్నా అన్నయ్య.
నేను హ్మ్.
ఇప్పుడు అమ్మాయి అవసరానికి, ఇప్పుడు అమ్మాయి హీరోయిన్గా పెట్టుకుంటే నువ్వు కాంప్రమైజ్ అవ్వాలి అని చెప్పాడు అనుకోండి, హీరోయిన్గా పెట్టుకున్న తర్వాత అమ్మాయి కాంప్రమైజ్ అయినా అవ్వకపోయినా వాడి మీద మళ్ళీ కంప్లైంట్ ఇవ్వదు, హీరోయిన్గా పెట్టేసుకున్నారుగా.
హ్మ్. ఇవ్వదు. హ్మ్.
ఇక్కడ ఆ ప్రాబ్లం కాదన్నయ్య.
హ్మ్.
హీరోయిన్గా అమ్మాయి చేస్తున్నప్పుడు హీరోయిన్ అవ్వక్కర్లేదు, క్యారెక్టర్ యాక్టర్ అవ్వచ్చు, ఫ్రెండ్ వేషం అవ్వచ్చు, సిస్టర్ వేషం అవ్వచ్చు.
ఏదైనా ఏదైనా.
వీడు ఇంట్రెస్ట్ చూపించినప్పుడు అమ్మాయి ఇంట్రెస్ట్ చూపించకపోతే అక్కడి నుంచి టార్చర్ స్టార్ట్ అవుతుంది.
ఓహ్!
ఏదో చేస్తే వన్ మోర్ అంటే ఎక్కడుంది కాన్సన్ట్రేషన్ నీకు, అన్నయ్య ఏంటన్నయ్య అమ్మాయికి ఫోకస్ లేదా అని ఇది మొదలవుతుంది. సో ఇలా టెర్రరైజ్ చేయడం స్టార్ట్ చేస్తారు కొత్త యాక్టర్స్ యాక్ట్రెసెస్ అయితే. Heroines will take all this because they want a film to happen. వీడు ఏమైనా మాట్లాడుకునే ఉండండి. The whole problem starts with when the girl says no.
No.
అమ్మాయి నో అన్నప్పుడే వీడి ఈగో ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది తప్ప మీరు ఇందాక చెప్పిన లాజిక్లో ప్రాబ్లం రాదన్నయ్య.
హ్మ్.
నేను హీరోయిన్గా పెట్టుకుంటాను నువ్వు కాంప్రమైజ్ అయితే, లేకపోతే నువ్వు హీరోయిన్గా కమిట్ అయిన తర్వాత నువ్వు నాతో కాంప్రమైజ్ అయితే అన్నప్పుడు ప్రాబ్లం రాదు. అమ్మాయికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇందాక నేను చెప్పినట్టు ఏమవుతుందో అది వాళ్ళిద్దరి మధ్యన సంగతి పక్కకెడితే, అమ్మాయి కంప్లైంట్ చేయదండి.
ఇష్టం. అవును.
ఎప్పుడు కంప్లైంట్ చేస్తుందంటే ఇది ఫస్ట్ స్టేజ్. సెకండ్ స్టేజ్ అవుట్డోర్లు అయితే వాళ్ళ రూముల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, యాజ్ you know. లేదా వీళ్ళ రూమ్లోకి వచ్చి డిన్నర్ చేయాలి. లేకపోతే చాలాసార్లు ఆల్కహాల్ తాగని అమ్మాయిలు ఉంటారు, తాగుతావా లేదా నువ్వు. So all these kind of humiliation start అవుతుంది. దీనికి వాళ్ళు వచ్చి కంప్లైంట్స్ చేయలేరు, ఎందుకంటే అవతల వాడు పెద్ద హీరోనో, డైరెక్టరో, పెద్ద ప్రొడ్యూసరో. నేను సినిమా చేస్తున్నప్పుడు ఓ పెద్ద ప్రొడ్యూసర్ కొడుకు డబ్బింగ్ చెప్తున్నా నేను. ఆ హీరోయిన్ డబ్బింగ్ చూడడానికి వచ్చింది, వేరే వేరే ఊరు అమ్మాయి. 9:30కి ప్రసాద్ ల్యాబ్లో, పక్కనే నా ప్రసాద్ ల్యాబ్ నా అనుకున్న గోడే నా ఇల్లు. సో నేను కార్ తెచ్చుకోలేదు. నాకెందుకు, నేను వచ్చి నడుచు గేట్ దాటితే నాకు డబ్బింగ్ స్టూడియో. అమ్మాయి ఫస్ట్ సినిమా అది చూడ్డానికి వచ్చింది. వస్తే ప్రొడ్యూసరు కొడుకు కూడా వచ్చాడు. మేము డబ్బింగ్ అయిపోయింది, 9:30 10 అయింది. మేము కిందకు వచ్చాం. కిందకు వస్తే అమ్మాయి తెచ్చిన కారు వెతుకుతుంటే కారు వెళ్ళిపోయింది. కారు వెళ్ళిపోయిందంటే, కారు వెళ్ళిపోయిందంటే డ్రైవర్ వెళ్ళిపోయాడు అని మేనేజర్ని పిలిచి ఏదైనా వెళ్ళిపోయాడు. కానీ ఇతను కొంచెం అరవటాలు అవి మొదలెట్టి, సరే don't worry నేను డ్రాప్ చేస్తానన్నాడు. పెద్ద ప్రొడ్యూసరు కొడుకు. Okay bye, okay bye, see you అని పక్క గేటే కదా అంటే అమ్మాయి no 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 no, you also come. No, నన్ను why should I come and he wants to drop you. నిన్ను అతను డ్రాప్ చేస్తా అంటే నాకు పొద్దున్నే మళ్ళీ 7 o'clock call షీటే, నేను వెళ్ళిపోవాలి, నా మాట విను అంటే లేదు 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 నువ్వు ఉండను. ఈ ప్రొడ్యూసర్ కూడా కోపం రావడం మొదలైంది. నేను డ్రాప్ చేస్తా అంటున్నా కదా, ఆయన ఎందుకు రావటం అని, పక్కనే కదా ఆయన ఇల్లు, పోనీ నేను మీతో వచ్చేనా అంది. ఎక్కడికి వస్తాం, మా ఇంటికి ఇక్కడ వస్తాం అన్నా.
<laughs>
అంటే పోనీ మీరు డ్రాప్ చేయొచ్చు కదా, మీ ఇంట్లో కారు తీసుకెళ్ళాను. ఈ లాజికల్ వింటున్నాడు, ఆడు కోపం వచ్చింది అతనికి. కోపం వస్తే అంటే ఏంటి, నేను రేప్ చేస్తానా అన్నాడు. అని తను రేప్ చేస్తాడేమో నిన్ను అంది. ఆ అమ్మాయి అంది, ఇప్పుడు మీ ఇద్దరూ రేప్ చేసే పరిస్థితి వస్తే I would prefer him raping me అంది. <laughs> అంటే అమ్మాయి చెప్పిన విధానంలో అర్థం ఏంటంటే I don't like you, అంతేగాని నన్ను she likes me అనే ఉద్దేశం కాదు అది.
కాదు.
నాతో సేఫ్టీ ఫీల్ అయింది.
నో.
నేను పనిచేసిన ప్రతి హీరోయిన్తో లవ్లో పడ్డాను మీకు ఇందాక చెప్పిన మాటతోనే. నేను పనిచేసిన ప్రతి హీరోయిన్తోనూ నేను ఫస్ట్ థింగ్ చెప్పేవాడిని, మన ఇద్దరం కంఫర్ట్గా ఉందాం, కంఫర్టబుల్గా సెట్స్లో. సో don't ever feel. ఇప్పుడు మీకు అంటే తను లేకపోయినా తను గుర్తు తెచ్చుకోవాలి. సౌందర్య సంగతి మీకు బాగా తెలుసు. ప్యాకప్ 6 అయితే 6:05 కార్లో ఉంటుంది. I'm the only hero. అమ్మాయి 9, 9:30 వరకు నా సెట్లో ఉండేది. అమ్మాయికి 6 o'clock pack up అయిపోయినా, ఏ కూర్చో స్వామి ఎక్కడికి వెళ్తా కూర్చో అనేవాడు.
Of course Soundarya original name Soumya. So కూర్చో ఎక్కడికి వెళ్తాడు కూర్చునేది. That is the comfort level అన్నయ్య. సో ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో నుంచి నాకు అర్థమైంది ఏంటి అంటే, సో ఈడు కావాలనే కారు పంపించేశాడనే విషయాన్ని నాకు తర్వాత చెప్పింది అమ్మాయి. ఆ డ్రైవర్ని అడిగితే ఈడు పంపించేసాడండి నాకు తర్వాత నెక్స్ట్ డే. ఇలాంటి హ్యూమిలేషన్ కూడా ఉంటుంది. ఆ రోజు నేను దింపకుండా అతను దింపుండుంటే ఏం బెదిరించేవాడు, ఏం భయపెట్టేవాడు. So this is what is basically కొత్త యాక్టర్స్ దగ్గర నుంచి, యాక్ట్రెసెస్ దగ్గర నుంచి సీనియర్ యాక్టర్స్ వరకు జరుగుతూ, upcoming, I mean to say upcoming వరకు ఇది జరుగుతూ ఉంటుంది.
Upcoming.
సో వాళ్ళు వాయిస్ అవుట్ చేయటం తప్పు కాదు, 100% చేసి they are making it a point. So I support them.
I too support them. But ఏంటంటే ఇక్కడ
మీటోని we to support.
<laughs> ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే జరిగినప్పుడు చెప్పాలి, అయిపోయినాక 4-5 ఏళ్ళకి వస్తే దాని
అది కరెక్ట్ అన్నయ్య, జరిగినప్పుడు చెప్పాలి. కానీ ఈ 4-5 ఏళ్ళు ప్రిపరేషన్ టైం అన్నయ్య, ధైర్యానికి కరెక్టే. ఇప్పుడు నేను ఇందాక ఫస్ట్ నేను అన్నది అదే, ఇప్పుడు జరిగినప్పుడు చెప్తే అంటే ఎప్పుడు డిసైడ్ అయ్యి చెప్పగలరంటే అన్నయ్య కంప్లీట్గా అందరూ అవాయిడ్ చేస్తారేమో. అప్పుడు మీరన్నట్టు ఇలాంటి కమిటీ కనుక చెప్పగలిగితే, ఇలాంటి ఒక కమిటీ ఉంది, ఈ కమిటీకి చెప్పగలిగితే డెఫినెట్గా ఆ అమ్మాయి కెరియర్ హామ్ అవ్వదు. ఎందుకంటే సినిమా ఇప్పుడు నేను ఇంజనీర్ అవుతాను, లేకపోతే ఎవరన్నా ఇంటికి పిల్లలు వస్తే మీ పిల్లల్ని మీరు పరిచయం చేసినప్పుడు డాక్టర్ అవుతాట, ఇంజనీర్ అవుతాట, పోలీస్ ఆఫీసర్ అవుతాట, ఎంతమంది పేరెంట్స్ వీడు హీరో అవుతాట లేకపోతే హీరోయిన్ అవుతుంటా అని చెప్పగలరు? చెప్పరు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.